హలో అండి అందరికీ. జన్మనవరాత్రుల్లో భాగంగా నాలుగో రోజు వాసవి మహిళా సంఘం ఆధ్వర్యంలో అమ్మవారికి కలశ శోభాయాత్ర అయితే జరిపించారు. అమ్మవారి పల్లకిని ఈ విధంగా రెడీ చేస్తారండి. రెడీ చేసిన కలశాలని మహిళా సంఘం ప్రెసిడెంట్ గారు ఒక్కొక్క మహిళా భక్తురాలికి ఈ విధంగా బొట్టు పెట్టి అందిస్తున్నారు. తర్వాత ప్రెసిడెంట్ గారైతే అధ్యక్షుల గారికి మెయిన్ కలశం అందించి కలశ శోభాయాత్రను బిగించేశారు. మా ప్రెసిడెంట్ గారైతే మహిళా సంఘం సభ్యులందరికీ యూనిఫామ్ శారీస్ ఇచ్చారండి. నూట ఎనిమిది కలశాలను నూట ఎనిమిది మహిళలు ఈ విధంగా పట్టుకొని ఊరంతా కలశ శోభాయాత్ర అయితే చేశామండి. లాస్ట్ ఇయర్ జన్మనవరాత్రుల్లో కూడా అమ్మవారికి కలశ శోభాయాత్ర జరిపించారు. కానీ నేను ఇప్పుడే ఫస్ట్ టైం కలశ శోభాయాత్రలో పాల్గొన్నాను. అమ్మవారి పల్లెకని మోసే అదృష్టం కూడా లభించింది. తదుపరి కలశంలో ఉంచిన జలాన్ని అమ్మవారికి తీసుకొచ్చి ఈ విధంగా భక్తులందరి చేత అభిషేకాన్ని అయితే జరిపించారు. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసేయండి.